సేపటి క్రితము ఎవరైతే టీటీడీ చైర్మన్ అత్యవసరమైనటువంటి టీటీడీ బోర్డు సమావేశం జరిగింది. మనం ఆ దృశ్యాలు కూడా చూడవచ్చు. బోర్డు సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకున్నారు. టీటీడీ బోర్డు అత్యవసర భేటీకి సంబంధించి మొన్న జరిగినటువంటి సంఘటన, నిన్న దానిపైన ముఖ్యమంత్రి గారు చేసినటువంటి రివ్యూ, ఆ సందర్భంగా జరిగినటువంటి అనేక అంశాలు, వీటన్నిటి నేపథ్యంలో టీటీడీ బోర్డు అత్యవసర సమావేశాన్ని నిర్వహించింది. బోర్డు చైర్మన్గా BR నాయుడు గారు, ఈఓ శ్యామలరావు గారు, అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి, వారితో పాటు టీటీడీ బోర్డు సభ్యులు మొత్తం కూడా ఆల్మోస్ట్ అటెండ్ అయ్యారు. ఆ బోర్డు సంబంధించినటువంటి దాంట్లో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆ సందర్భంగా ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడటం జరిగింది. ఒకసారి బయట BR నాయుడు గారిది. అదేవిధంగా విజ్ఞులో మరొక రెండు అంశాలు చోటు చేసుకున్నాయి. ఎవరైతే 25 లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పని నిన్న ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా వీరితో పాటు క్షతగాత్రులకు 5 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 1,00,000 రూపాయలు ఇవ్వాలనేటువంటి నిర్ణయానికి కూడా రావటం జరిగింది, అందించాలని. అదేవిధంగా జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆదేశించారు. అదే వాటితో పాటు బాధ్యులైనటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరైతే చనిపోయినటువంటి వారి కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలని ఉచితంగా టీటీడీ చదివించాలి, వాళ్ళందరికీ చదివించాలనేటువంటి నిర్ణయాన్ని కూడా టీటీడీ తీసుకుంది. అది కూడా ప్రకటించారు. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని కూడా వారు ప్రకటించడంతో పాటు ఇక వైకుంఠ దర్శనం అనేటువంటిది 2 రోజులు ఉండాలా 9 రోజులు ఉండాలా అనేటువంటిది ఆగమ శాస్త్రం వారితో చర్చించి ఆ నిర్ణయాల ప్రకారంగా తీసుకుంటామని కూడా డెసిషన్ తీసుకుంటామని ప్రకటించారు. ఇదొక అంశం. ఇక వాటితో పాటు ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు నిన్న ఈరోజు 2 రోజులు కూడా భక్తులకి ఎవరైతే ఈ జరిగినటువంటి సంఘటనల మీద క్షమాపణలు చెప్పారు.
ఈరోజు.
క్షమాపణలు చెప్తే ఆ క్షమాపణలో టీటీడీ కూడా క్షమాపణలు చెప్పాలి, ఎందుకంటే ఆ కుటుంబాలకి అండగా ఉన్నాము అనేటువంటి భరోసా కల్పించడంతో పాటు పొరపాటు టీటీడీ వైపు నుంచి జరిగింది కాబట్టి చెప్పాలనేటువంటి దాన్ని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సరే, ఈ సందర్భంగా టీటీడీ వీటికి సంబంధించినటువంటి అంశాల్లో రివ్యూ చేసిన తర్వాత సరే ఆ యాదృచ్ఛికంగా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు దానికి BR నాయుడు గారు టీటీడీ చైర్మన్గా స్పందిస్తూ వారు ఒక అభిప్రాయం చెప్పారు. క్షమాపణలో చెప్పటం అనేటువంటిది మంచిదే, మంచి నిర్ణయమే, కానీ ఇప్పుడు మేము క్షమాపణలు చెప్పినంత మాత్రాన ప్రాణాలు తిరిగి రావు కదా అనేటువంటి అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేశారు. అయితే దీనికి సంబంధించి ఈ విషయాన్ని అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి అంశాన్ని అది వారు నోటీస్ కొని ఉండకపోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఇలా అడిగారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడారు అనేటువంటి అభిప్రాయం చెప్పుంటే ఆయన ఇంకొక అభిప్రాయాన్ని వ్యక్తం చేసి ఉండేవాళ్ళేమో. యాజ్ ఏ డిప్యూటీ సీఎం వారు చెప్పినటువంటి అభిప్రాయము సరే ఇప్పుడు మేము చెప్తాము కానీ ఇప్పుడు ఆదుకుంటున్నాము వాళ్ళందరినీ కూడా అని చెప్పని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
Yeah, BR Naidu గారు రైట్స్.
ఇన్సిడెంట్. ఈ ఇన్సిడెంట్
ఎందుకు క్షమాపణ చెప్పాలి? నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి? నేను బాధ్యత అడిగాను, మీ ఓట్లు అడిగాను, నేను. తిరుమల డైరెక్ట్ నాకు సంబంధం లేకపోవచ్చు, కానీ నేను దాంట్లో భాగస్వామ్యం ప్రభుత్వంలో. మీరు నారా చంద్రబాబు గారు గెలవకపోయినా, నేను గెలవకపోయినా, 164 మంది ఎమ్మెల్యేలు గెలవకపోయినా టీటీడీ బోర్డు ఎక్కడి నుంచి వస్తుంది? చైర్మన్ ఎలా నియమితం అవుతాడు? అది ఎక్కడి నుంచి వచ్చింది మా గెలుపు? మీరిస్తే. అందుకు మీకు నేను క్షమాపణ చెప్పాను. టీటీడీ బోర్డు పాలక మండలి చైర్మన్ గారు కానీ, ఈఓ కానీ, ఏఈఓ కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పండి. నేను క్షమాపణలు చెప్పినప్పుడు మీకు క్షమాపణలు చెప్పడానికి నామోషి ఏంటి?
ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఇన్సిడెంట్. ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది. ఎవరో ఒకళ్ళిద్దరు చిన్న పొరపాటు వల్ల ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ముఖ్యమంత్రి గారు దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నాకు
అంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈ అభిప్రాయం వ్యక్తం చేశారని తెలిసి ఉంటే ఆయన ఎస్ మేము బాధ్యతగా ఇప్పుడు ఆయన నిన్నటి నుంచి మొన్నటి నుంచి BR నాయుడు గారు కూడా తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయన నిన్న ఈరోజు కూడా అసలు మనిషి అంటే ఇది జరిగింది, ఇంత అన్యాయం జరిగి పాపం బాధ జరిగింది, ఇంత కష్టం జరిగిందని ఆయన కూడా ఫీల్ అవుతున్నారు. అంటే ఈ అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేశారని చెప్పున్నట్లయితే కొంచెం దానికి వారు కూడా ఎస్ మేము కూడా ప్రజల తరపున ప్రభుత్వం తరపున టీటీడీగా మేమందరం కూడా క్షమాపణ కోరుతున్నాము, వాళ్ళందరికీ అండగా ఉంటే ఇప్పుడు అండగా ఉండబట్టే కదా 25 లక్షలు 5 లక్షలు ఇవన్నీ కూడా ప్రకటించారు.
ఎస్, వాళ్ళ పిల్లలకి కూడా చదువు చెప్పిస్తానంటున్నారు.
బట్ అది మెసేజ్ కమ్యూనికేషన్ ఇచ్చున్నట్లయితే బాగుండేది.
ఎస్,
ఆయనకు ఆ మెసేజ్ ఇచ్చి ఉండాలి, పక్కన ఉన్నటువంటి వాళ్ళు తెలియజేయాలి, సార్ పవన్ కళ్యాణ్ గారు ఇలా చెప్పారు, దీని మీద ఇలా కోరారు అని చెప్పని వారికి నోటీస్తుంటే వారు దాన్ని చూస్తారు.
యా, అవును,
వారు టెంపుల్లో ఉంటారు కాబట్టి ఇవన్నీ సమాచారం ఉండదు కదా.
తెలియదు. ఎస్,
సరే, నెక్స్ట్ సంబంధించి అజిత్ గారు
నెక్స్ట్ సబ్జెక్ట్ అండి. యా,
Vamsi గారు గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి. అంతేనండి.
ఎస్ Vamsi గారు, అంటే క్షమాపణ చెబితే తప్పులేదు, కానీ క్షమాపణ చెప్పినంత మాత్రాన పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయన్నారు. దానికి సంబంధించి అంటే అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు అని అనేది ఆయనకి క్లారిటీ కూడా అంతగా లేనట్టుంది. అయితే మొత్తం మీద జ్యుడిషియల్ ఎంక్వైరీకి సంబంధించి విచారణ పూర్తి అయిన తర్వాత ఏం జరిగింది, ఎవరిది తప్పు, ఇదంతా కూడా తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి ఎవరు బాధ్యులైతే వాళ్ళందరూ కూడా బాధ్యత వహిస్తారని చెప్పి చెప్తున్నారు. చర్యలు కూడా అలా ఉంటాయి. జ్యుడిషియల్ ఎంక్వైరీ ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగింది ఏంటి అని అనేది మేము చెప్పకూడదు, ఎలా జరిగింది ఎవరు కారణం అని అనేది జ్యుడిషియల్ ఎంక్వైరీ తెలుస్తుంది అని చెప్పి BR నాయుడు గారు చెప్తూ, నిజంగానే అంటే ఒకళ్ళిద్దరు పొరపాటు, అది చిన్న పొరపాట, యాక్సిడెంటల్గా జరిగిందా, ఏం జరిగినా జరిగిన నష్టం చాలా తీవ్రమైనది అని అనేది భావిస్తున్నాము. అన్ని ఏర్పాట్లు కూడా, ఏర్పాట్లలో కూడా ఎక్కడా లోపం లేదు. పైన కొండ మీద వరకు ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశాం, ప్రశాంతంగా అన్నీ జరిగినప్పటికి కూడా కింద ఒకళ్ళిద్దరు పొరపాటు వల్ల, అంటే ఇంతకుముందు మీరు కూడా చెప్పారు కదా వంశీ గారు, ఒకటి అక్కడ లైట్ దగ్గర నుంచి అన్ని అంశాలు అక్కడ కలిసి వచ్చినాయి. ఆ ఒకళ్ళిద్దరు పొరపాటు వల్ల జీవితంలో అంటే ఒక అసలు ఏమంటారు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది, సరిదిద్దుకోలేనంత ఒక నష్టం, తీవ్రమైన నష్టం జరిగింది అని అనేది BR నాయుడు గారు అన్నారు. అయితే దానికి ముందు బోర్డు మీటింగ్లో మాత్రం కొంచెం ఇద్దరి మధ్య, అంటే అటు అధికారులు అదేవిధంగా వర్సెస్ పాలక మండలి ఇద్దరి మధ్య మాత్రం కొంత తీవ్రంగానే వాడి వేడి వాగ్వాదం జరిగింది అని అంటున్నారు వంశీ గారు. ముఖ్యంగా ఒకటి అంటే వీళ్ళు బోర్డు మెంబర్స్ కాకుండా అధికారులు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, ఈ టిక్కెట్లు అమ్మడం అనేది, టిక్కెట్లు కింద ఇవ్వడం అనేది, ఇదంతా కూడా సర్వదర్శనం ఉన్నప్పుడు అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు టిక్కెట్లు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని అనేది ఇటు క్వశ్చన్ యాక్చువల్గా వంశీ గారు ఇటు.
Okay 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 S గారు, ఓకే.
ఎస్
అంటే దీని మీద పూర్తి సమగ్రమైన సమాచారం టీటీడీ చైర్మన్ గారికి లేదు, అసలు దీని మీద ఇంకా అని చెప్పని అన్నారు. రేపు ఎల్లుండి మళ్ళీ దాని మీద ఇంకోసారి మాట్లాడేటువంటి అవకాశం కూడా ఉందని అంటున్నారు.
Yes
సరే, ఏదైనా కానీ ఇక్కడ నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఈఓకి కానీ, అడిషనల్ ఈఓకి కానీ, అట్లాగే టీటీడీ చైర్మన్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు పక్కన టీటీడీ చైర్మన్ గారు, ఆ పక్కన ఈఓ గారు, ఇటు పక్కన ఆనం రామనారాయణ రెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, ఇట్లా అందరూ కూర్చొని ఒక రివ్యూ జరిగినప్పుడు ఆ రివ్యూలో ఆయన కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్పారు.
yes DO Gautam గారు అందరూ వార్నింగ్ ఇచ్చారు. ఆనం రామనారాయణ
మనం సమిష్టిగా పనిచేసినప్పుడు మాత్రమే అది సాధ్యం అవుతుంది. ఒక చీఫ్ సెక్రటరీ ఒక సీఎం మధ్య ఎటువంటి అవినాభావ సంబంధం ఉంటుందో, ఎలాంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుందో, అదేవిధంగా టీటీడీలో కూడా చైర్మన్ గారికి, అధికార యంత్రాంగానికి అటువంటి ఒక భావన ఉండాలి, అటువంటి ఒక భావం ఉండాలి.
ఎస్
అంతేకాని మీరు కలిసి సమిష్టిగా ఉంటే, ఆలోచనలు షేర్ చేసుకుంటే సమస్యలు అనేటువంటివి రావు, లేని పక్షంలో సమస్యలు అనేటువంటివి ఉత్పన్నమవుతాయి. అటువంటివి వస్తే ప్రభుత్వానికి అప్రదిష్ట అవుతుంది. అదేవిధంగా మేము ఇంత కష్టపడి మేము ఈ రకంగా వ్యవహరించిన తర్వాత దాన్ని సమగ్రవంతంగా సమర్థవంతంగా మీరు చేయకపోతే ఆ రిజల్ట్స్, ఆ ఫలితాలు అనేటువంటి వాటిని ప్రభుత్వం బేర్ చేయాల్సి వస్తుంది. కావున భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా మీరందరూ సమిష్టిగా పనిచేయండి అని వారికి నిన్న జరిగినటువంటి ఆ సందర్భంలో వారు సూచించడం కూడా జరిగింది. సరే, ఏదైనా కానీ అందరూ బాధపడుతున్నారు. చైర్మన్ గారు కావచ్చు, ఈవో గారు కావచ్చు, అందరూ ఒక పెయిన్ ఉంది, అరే ఏంటి ఇటువంటి సంఘటన జరిగింది అనేటువంటిది.
అవును.
కానీ దాంట్లో ఎవరు ఎవరు బాధ్యత అనేటువంటి అంశాన్ని చూసినప్పుడు ఎవరు ఎవరు బాధ్యత కాదు, ఇది సమిష్టి బాధ్యత. ఎవరిదైనా ఇప్పుడు రమణ కుమార్ తప్పు చేశాడు, దానికి ఎస్పీ బాధ్యత తీసుకోవాల్సింది ఏర్పడింది.
అవును.
కానీ ఎందుకు తీసుకోవాలంతే ఇక్కడ యాజ్ ఎస్పీ ఆయన కంట్రోల్లో ఉంటుంది.
అవును.
అయితే దాన్ని ఆయనకి పెయిన్ ఉంది, పొరపాటు జరిగింది, ఆయన ఉంటే జరిగి ఉండేది కాదు, కానీ రెస్పాన్స్ అయ్యారు.
యా
అందుకని అలాంటిది భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండాలనేటువంటి సూచన కూడా ఆయన చేశారు. సరే చూద్దాం ఏం సార్.
Vamsi గారు, నిన్న మీరు ఆ స్పాట్కి వెళ్ళారు కదండి, అక్కడ ఉన్న ఆ తిరుపతిలో ఉన్న భక్తులు కానీ ప్రజానీకం కానీ ఈ యొక్క ఈ ఇన్సిడెంట్ మీద వాళ్ళు ఎలా స్పందించారంటారండి? మీతో ఇంటరాక్ట్ ఎలా ఈ అంశం పైన?
ఓకే Okay okay.
Yes sir,
ఎక్కడ
మీరు నిన్న లొకేషన్కి వెళ్ళారు కదా, అక్కడ వాళ్ళు భక్తులు ఏంటి అసలు ఈ సంఘటన మీద వాళ్ళు ఎలా స్పందించారు అనేది?
అదే బాగా అసలు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్తున్నారు.
ఓకే, పోలీస్ యంత్రాంగం కానీ
చాలా అవగాహన రాహిత్యము, నిర్లక్ష్యము, అసలు కోఆర్డినేషన్. ఇప్పుడు ఉదయం 5 గంటలు 6 గంటల దగ్గర నుంచి పార్కులోకి జనం వెళ్ళుంటే మధ్యాహ్నం నుంచి వాళ్ళకి తాళాలు వేసేసి లోపల పెట్టేస్తే వాళ్ళ ఫుడ్ ఏంటి, వాళ్ళు పాపం తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు, శ్రీకాకుళం నుంచి వచ్చిన వాళ్ళు, గోదావరి జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి తెలవదు, లోపల ఉంటే తాళాలు వేసేస్తారు.
వాటర్ కానీ ఫుడ్ కానీ
వాళ్ళు మేము బయటికి వెళ్ళాలన్నా కానీ తలుపులు తీయట్లేదు.
లేదు,
మీరు అక్కడ ఉండండి, టోకెన్ లోపలికి వెళ్తారు, కానీ 8 గంటలకు పంపిస్తాం.
చాలా హారిబుల్,
8 గంటలప్పుడు 7:45 అప్పుడు బయట ఉన్న వాళ్ళు పంపిస్తున్నారు, వాళ్ళు పంపించట్లేదు.
లోపలంతా చీకటి, మళ్ళీ భయం.
లోపలంతా చీకటి. వాళ్ళకి ఒక్కసారిగా అరే ఏదో మనందరినీ ఇక్కడ పెట్టేసి మామూలు వాళ్ళందరినీ ఎవరినో బయట నుంచి పంపిస్తున్నారా, మనకు అన్యాయం జరిగిపోతుంది, ఎట్లా ఉండేది, ఎవరో డబ్బులు తీసుకుని పంపిస్తున్నారు, అక్కడ ఏదో జరుగుతుందేమో అనేటువంటి ఒక భావన వచ్చేసింది కదా.
అవును అవును.
ఇక నా భావంతో వాళ్ళందరూ ఫైర్ అయింది. ఇది అసలు కళ్ళ ముందు అధికారులు ఎవరైతే ఆ డిఎస్పీ నేతృత్వంలో ఆయన చేసిన బ్లండర్ మిస్టేక్.
యా
రెండోది, ఇప్పుడు హరినాథ్ రెడ్డి అనే వ్యక్తి ఆయన కనీసం ఆ ఫుడ్ సప్లై చేస్తున్నా, వాటర్ సప్లై చేస్తున్నా ఆ విమర్శ వచ్చిండేది కాదు అసలు.
యా గోశాల డైరెక్టర్ బాగుంది. అవును,
అది ఆయన చేయలేకపోయాడు.
అసలు ఆయన దృష్టికి వెళ్ళిందో లేదోనండి, ఇక్కడ ఇది పార్క్లో వీళ్ళందరినీ ప్యాక్ చేశారు అనేది.
ఎందుకు ఉండదండి? ఇప్పుడు 8-9 కౌంటర్లు ఉన్నాయి, 9 కౌంటర్లు ఎక్కడెవరు ఉన్నారో తెలవకుండా ఎట్లా ఉండిద్ది? గౌతమికి జేఈఓకి ఎలా తెలవకుండా ఎందుకు ఉండిద్ది? ఇక్కడ ఎంతమంది ఉన్నారు, పార్కులో ఎంతమంది ఉన్నారు, ఎప్పటికప్పుడు వాళ్ళకి నోటీసులో ఉండిద్ది కదా.
అవును.
వాళ్ళ ఫుడ్ ఏంటి, ఏం జరుగుతుంది, అక్కడ ఎవరు ఇన్ఛార్జి, ఎవరు రెస్పాన్సిబుల్ మాట్లాడటం. 9 మందిని ఆపరేట్, 9 కౌంటర్లు ఆపరేట్ చేయడం పెద్ద పని కాదు కదా.
యా.
నిర్లక్ష్యం.